Known for its distinctive style and cultural significance, characterized by its long sleeves and wrap-around design.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లైవ్ చూస్తున్న, వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు, వందనాలు తెలియపరుస్తున్నాను.
The kimono is typically made of silk and features intricate patterns and vibrant colors.
ఎలా ఉన్నారు? బాగున్నారు కదా?
Well, historically, the kimono has been worn by both men and women for various occasions, from formal events to everyday wear.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని వాగ్దానము జ్ఞాపకం చేసుకుందాము. మత్తయి సువార్త 11వ అధ్యాయము
Today, it represents Japan's rich heritage and is often associated with ceremonies, festivals, and special celebrations as well.
28వ వచనంలో ఉన్నటువంటి మాట, ప్రయాసపడి భారం మోసుకొని పోవచ్చున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతి కలుగు చేసేదను అని దేవుడు చెప్పిన మాటలు జ్ఞాపకం చేస్తున్నాం.
Globally, the kimono has gained popularity as a symbol of Japanese culture, inspiring fashion designers and enthusiasts around the world.
ఆయన వద్ద విశ్రాంతి ఉంది. ఏం విశ్రాంతి ఉంది?
Many international events and exhibitions celebrate the beauty and craftsmanship of kimonos, showcasing their influence beyond Japan.
ఈ లోకంలో మనకు ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు, ఎన్నో ఇబ్బందులు, మనమందరం కూడా చాలా శ్రమిస్తూ ఉంటాము.
More details in the following report.
కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన వద్దకు వచ్చిన వారికి మాత్రము విశ్రాంతి కలుగు చేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు నేను మనందరం కూడా విశ్రాంతి కావాలి అంటే పీస్ కావాలి, శాంతి కావాలి అనుకున్నట్లయితే ఆయన వద్దకు మనం పోవాలి. మనం ఎన్నో భారాలు మోస్తూ ఉంటాము. అది ఏ భారమైనా కావచ్చు, పిల్లల భారం కావచ్చు, చదువుల భారం కావచ్చు, పెళ్ళిళ్ళ భారం కావచ్చు, ఉద్యోగ భారం కావచ్చు, లేకపోతే ఒక మరి ఇల్లు కట్టుకోలేనటువంటి భారము, లేకపోతే మనము ఇంట్లో భోజనానికి కూడా లేనటువంటి భారాలు కూడా చాలామంది అనుభవిస్తుంటారు.
The kimono is a traditional garment of Japan known for its beautiful designs and rich cultural significance. It has been worn for centuries, playing an integral role in Japanese society and art history. The origin of the kimono date back to Heian period.
అయినప్పటికీ కూడా దేవుడు వద్దకి వచ్చిన వారందరికీ ఆయన శాంతి కలుగజేసేవాడు, ఆయన piece కలుగజేసేవాడు, ఆయన విశ్రాంతి కలుగజేసే దేవుడని ఈ మాటల ద్వారా తెలియపరుస్తున్నాను.
Initially, it was simple robe, but over the years, it evolved into a complex garment with various styles and uses, reflecting the social status and occasion of the wearer.
దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. amen, amen. అందరికి వందనాలు, శుభాలు.
There are several